హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన పెరట్లో జామకాయలు తయారయ్యాయండి. ఇది చూసారా? ఇదిగో కోసుకుందాం. హార్వెస్ట్ అండి, జామకాయలు హార్వెస్ట్. తర్వాత వంకాయలు కూడా ఉన్నాయి, కోసుకుందాం. చిన్న పీస్ కూడా కోసేసి చూసుకోకుండా వేస్ట్ చేస్తాను కాయ. ఇదిగోండి, చాలా ఉన్నాయి. రేపు పొద్దున్న కృష్ణాష్టమి కూడా కదా, స్వామివారికి పెడదాం కాయలు. కొన్ని మనం అబ్బో దాంతో పోయాలమ్మండి. ఇంకా పైన ఉన్నాయి గెడతో కోద్దాం. అయ్యో, గోరింటాకు చెట్టు కూడా చూడండి, చూసారా మన దొడ్లో ఆషాఢం శ్రావణంలోనే ఆషాఢంలోనే బాగా కోసుకున్నారండి. గెడతో కోయాలనుకుంటా. ఇందాకైతే చాలా కనిపించే, ఇప్పుడు కనిపించట్లేదు నాకు. గర్భిణీ మనం ఇలా ఆర్గానిక్గా పండించుకుని ఆర్గానిక్ ఆర్గానిక్ కాబట్టి పసుపు మొక్కలు చూస్తారు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. వంకాయలు కూడా కోసుకుందాం. నైన్ పైన కోసుకుందాం, ఎందుకంటే కాయలు అంటట్లేదు. అప్పటికి కొన్ని కాయలు వదిలేస్తాం కానీ కాయ కనిపించింది నాకు అక్కడి నుంచి. సరే సరే, ఎందుకంటే వంకాయలు కూడా కోసుకుందాం. వంకాయలు 2 రకాల మొక్కలండి ఇవి, చాలా బాగా కాస్తున్నాయి. మొన్న మా కోడలు కోసాక నేను 2 సార్లు కోసాను. 1, 2 కాకుండా గుత్తి వంకాయ చేయడానికి 2 సార్లు కోసాను. ఇది మూడోసారి అండి. ఇది చాలా బాగా వస్తున్నాయి. 2 రకాలు, ఇది ఒక రకం, ఇంకొక రకం. ఇది ఇక్కడ కాయ వచ్చింది. చాలా ఫ్రెష్గా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఈ పచ్చిరొయ్యలు వేసి చేసుకున్న మా అత్తయ్య గారు చేసేవారు. చాలా రోజులు నిరు నుంచి కాస్తుందండి ఈ మొక్క. నిరుడేసిన మొక్క. మా పాతింట్లో కూడా అలాగే రెండు చెట్లు ఉండేయండి, చాలా బాగా కాసేవి.
ఇలాగ ఆపు కింద సరిపోతాయి, మళ్ళీ ఎదుగుతాయిలేండి. ఇదిగోండి మన పెరటి హార్వెస్ట్ దగ్గర తీసి దగ్గర చూపించు. ఇదిగో 10 జాంకాయలు, వంకాయలు చాలా ఫ్రెష్గా బాగుంటాయండి. చాలా టేస్ట్ఫుల్గా బాగుంటాయి. చాలా ఆనందం అండి మనం పండించుకున్నవి కోసుకుంటేను. మన ములగ చెట్టు ప్లేస్ మారిపోయిందండి, గమనించారా? ఇదిగో మా కోడలు కోసిన దాంట్లో పక్కన ఉంటుంది, ఇక్కడ ఉండేది బకెట్లో, అది వర్షాలకి పడిపోయిందండి. ఇదిగా తీసేసి నేలలో వేసేసాను. బకెట్ కింద పగలగొట్టేసి నేలలో పెట్టేసాను. ఇంకా చూడండి ఎదుగుతుంది, చాలా బాగా వచ్చిందండి. చాలా పెద్ద పెద్ద కాళ్ళు కాస్తుంది. ఇదిగో చూడండి, ముక్కలు విరిచి పెట్టాను, ఎవరికైనా కావాలంటే ఇవ్వటానికి. సిగర్లు వచ్చేసాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో, నెట్లోంచి కనిపిస్తుందో లేదో. ఇదిగోండి మన గార్డెన్ హార్వెస్ట్, చాలా హ్యాపీగా ఉంది. జామకాయలు చూసారా ఎంత బాగా వచ్చాయోనండి. గర్భిణీ స్త్రీలు రోజుకు ఒక జామకాయ తింటే చాలా మంచిదంటండి. 10 యాపిల్స్ తిన్నంత బలమంట. చాలా గర్భిణీ స్త్రీలే కాదు, ఎవరైనా తినొచ్చు, మనం కూడా అందరూ తింటే చాలా మంచిదంటండి. ఇదిగో 10 పైన వచ్చాయి, 12 జామకాయలు, ఇదిగో వంకాయలు. చాలా హ్యాపీ అండి. మీకు ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఉన్నాయి, తర్వాత కోస్తాను, చాలా ఉన్నాయిలేండి, తర్వాత కోస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.